గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుత ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ కటా కార్తిక్ గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, కడపలో రాజకీయాలు మొత్తం మారిపోయినాయి సార్. అంటే మొన్నటి వరకు అంటే కాంగ్రెస్ లీడర్గా షర్మిల గారు అంత కాంగ్రెస్ని ఎందుకు గెలిపించాలన్నట్టుగా మా ప్రచారం చేసేవాళ్ళు. కానీ మొన్నటి నుంచి కడపనే టార్గెట్గా, అన్నను ఓడించడమే టార్గెట్గా షర్మిల ఉంటే, వివేకానంద గారిని చంపిన దాని మీద అవినాష్ రెడ్డిని ఓడించడమే టార్గెట్గా సునీత గారు ఉన్నారు. అంటే వీళ్ళిద్దరూ అంటే అన్నల మీద ఇద్దరు చెల్లెళ్ళు పోరాటానికి దిగారు. అంటే గెలిచే అవకాశం ఉంటుంది సార్? కడపలో రాజకీయం మారే అవకాశం ఉంటుందా?
అన్నదమ్ముళ్ళు వర్సెస్ అక్కా చెల్లెళ్ళు, కడప జిల్లా రాజకీయం. వాస్తవానికి షర్మిల టార్గెట్ తన ఎంపీగా గెలవటము, అవినాష్ రెడ్డిని ఓడించడము కాదు. తన ఉద్దేశం జగన్మోహన్ రెడ్డిని అధికారం నుంచి దింపటం, వైసీపీని రాజకీయంగా పాతాళానికి పంపించడం.
ఓకే.
ఇప్పుడు ఎందుకు అంటే తనని రాజకీయంగా అన్న వాడుకొని వదిలేశాడు అనేటువంటి షర్మిల అనుకుంటుంది. ఇప్పుడు కూరలో కరేపాకు వాడతారు, ఎందుకు? టేస్ట్ కోసం. కానీ తినేటప్పుడు చాలామంది కరేపాకుని పక్కన పడేస్తారు. అలా జగన్మోహన్ రెడ్డి తనని పడేశాడు అనేటువంటి షర్మిల నమ్ముతున్న విషయం. అందుకని జగన్ ఓడించడం షర్మిల టార్గెట్. కడప ఎంపీగా పోటీ చేస్తుంది, అవినాష్ రెడ్డి మీద పోటీ చేస్తుంది, తను గెలవాలని కోరుకుంటుంది, అవినాష్ రెడ్డిని ఓడించాలని కోరుకుంటుంది, నిజమే. కానీ తన మెయిన్ టార్గెట్ అవినాష్ రెడ్డిని ఓడించడం కాదు, జగన్మోహన్ రెడ్డిని అధికారం నుంచి దింపడం టార్గెట్గా తన కామెంట్స్ కానీ తన ప్రచారం కానీ షర్మిల చేయబోతుంది.
ఓకే.
ఇంకొకటి, సునీత మెయిన్ టార్గెట్ అవినాష్ రెడ్డి. ఎందుకు? తన తండ్రిని హత్య చేశాడని చెప్పేసి తను నమ్ముతుంది కాబట్టి ఖచ్చితంగా అవినాష్ రెడ్డిని ఓడించాలి అని చెప్పేసి షర్మి సునీత ఫైట్ చేస్తుంది. సో అవినాష్ రెడ్డి సునీతకి టార్గెట్, జగన్కి జగన్ని అధికారం దింపడం షర్మిల టార్గెట్. ఇద్దరు టార్గెట్స్ కలిసాయి కాబట్టి అక్కా చెల్లెలు కలిసి పనిచేస్తున్నారు, ఒకరి కోసం ఒకరు పనిచేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డిని పూర్తిగా అధికారం దింపడం కోసం ఒకళ్ళు పనిచేస్తుంటే, కడప ఎంపీగా అవినాష్ రెడ్డిని ఓడించేసి షర్మిలమ్మని గెలిపించడం కోసం ఇంకొకళ్ళు పనిచేస్తారు.
అవును.
ఏది ఏమైనా కడపలో రాజకీయ పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి అని చూసుకుంటే కడప ఇలాకాలో జగన్మోహన్ రెడ్డికి చాలా ఎదురు దెబ్బలు తగులుతున్నాయని చెప్పుకోవాలి. సొంత చెల్లెళ్ళు ఒకనాడు అన్న వదిలిన బాణం అంటే అన్న కోసం పనిచేసినటువంటి షర్మిల ఇవాళ అన్నకు ఎదురు తిరిగి మొన్నదాకా జగనన్న అని పిలిచి ఇవాళ జగన్ అనేంత వరకు వచ్చింది అంటే పరిస్థితులు ఏ వరకు పోయాయో అర్థం చేసుకోవచ్చు. రేపొద్దున ఇంకేం మాట్లాడిద్దో, ఒకప్పుడు జగన్ అన్న అనేది ఇప్పుడు జగన్ అంటుంది, రేపు ఇంకేం మాట్లాడిద్దో, అంతకుడు అంటుందో ఇంకేమంటుందో మరి తెలియదు, చూడాలి.
అనే అవకాశం కూడా వచ్చేలానే ఉంది.
అంతే వచ్చేటట్టు. మరి ఏంటంటే షర్మిల క్యారెక్టర్ని అసెస్ చేస్తూ వైసీపీలో చాలా మాట్లాడారు.
అవునవును.
షర్మిల రాజకీయంగా జగన్మోహన్ రెడ్డితో విభేదాలు చేయగానే షర్మిలమ్మని చాలా కామెంట్ చేశారు. మరి తను ఎందుకు ఊరుకుంటుంది? ఇంకొకటి, ఇప్పుడు వాస్తవానికి జగన్మోహన్ రెడ్డితో రాజకీయంగా విభేదించాలని షర్మిల ఎప్పుడూ అనుకోలేదు. రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి జైల్లో పెట్టినప్పుడు ఒక మహిళగా పాదయాత్ర చేసింది.
జనం జగన్కి సింపతిని తీసుకొచ్చి పెట్టింది. జగన్కి ఆ రోజు అరవై ఏడు సీట్లతో ప్రతిపక్షం వచ్చిందంటే, ఆ పార్టీ కాపాడబడింది అంటే, ఆ పార్టీ జనంలోకి వెళ్ళిందంటే ఎంతో కొంత షర్మిల పాత్ర ఉంది
ఎంతో కొంత సార్ మెయిన్ మెయిన్ పాత్ర ఉన్నదే ఆ టైంలో షర్మిల గారు.
ఉంది. కానీ ఆ రోజు ఎలాంటి రాజకీయ పదవిని వైసీపీ పార్టీలో కీలకమైన పదవిని షర్మిలకి ఇవ్వలేదు. రాజ్యసభ అడిగింది, ఇవ్వలేదు. ఎమ్మెల్సీ అడిగింది, ఇవ్వలేదు. సరే అధికారం లేదు కదా ఇవ్వలేదేమో అనుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పార్టీలో ఎలాంటి పదవి ఇవ్వలేదు. తర్వాత తనకి కడప ఎంపీ ఇవ్వాలని ప్రపోజ్ చేసినందుకు వివేకానంద రెడ్డిని మర్డర్ చేశారనేది ఇవాళ వాళ్ళ భావన.
అవును.
కేవలం వివేకానంద రెడ్డి గారు పెట్టిన ప్రపోజల్ ఏంది, కడప ఎంపీగా మన కుటుంబం మాత్రమే ఉండాలి, అయితే నేను ఉండాలి, నాకు ఇవ్వటం ఇష్టం లేకపోతే షర్మిలాకి ఇవ్వండి, మీ సొంత చెల్లెలే కదా, మీ కుటుంబమే కదా, మీ బ్లడ్డే కదా, షర్మిలాకి ఇవ్వండి అని వివేకానంద రెడ్డి ప్రపోజల్ పెట్టాడు. కానీ ఈ రెండింటికి ఒప్పుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మరి భారతీయ రికమెండేషన్ కోసమా దేనికోసం తెలియదు కానీ అవినాష్ రెడ్డికి టికెట్ ఇచ్చాడు.
ఓకే.
అని నన్ను కాదని అవినాష్ రెడ్డిని దగ్గర చేయటం ఏంటి అన్నది షర్మిల బలమైన కోపం. అందులో దానికోసం బాబాయ్ హత్య చేసే పరిస్థితి దాకా తీసుకు రాజకీయాన్ని తీసుకెళ్ళటం ఏంటి అన్నది వాళ్ళు ప్రధానంగా ఆరోపిస్తున్న విషయం. సో ఏది ఏమైనా ఏపీ రాజకీయాలు వివేక హత్య చుట్టూ, చెల్లెల తిరుగుబాటు చుట్టూ, చెల్లెలు చేస్తున్న కామెంట్ చుట్టూ నడవబోతున్నాయి. షర్మిల మాట్లాడుతున్న మాటలు, సునీత మాట్లాడుతున్న మాటలు కడప జిల్లాకో లేదా కడప పార్లమెంటు స్థానానికో పులివెందుల ఎమ్మెల్యే స్థానానికో పరిమితమైనవి కావు. రాష్ట్రం మొత్తం ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. వైసీపీకి వ్యతిరేకమైన భావాజాలాన్ని నింపుతూ ఉన్నాయి. ఇవాళ వైసీపీలో జగన్ అంటే నచ్చని మెచ్చని చాలామంది ఎస్సీ ఎమ్మెల్యేలు, ఒకప్పుడు కాంగ్రెస్ ఓట్ బ్యాంక్గా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఇవాళ చాలామంది కాంగ్రెస్లో చేరుతూ ఉన్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ గెలిచే పరిస్థితి లేదని తెలిసిన, ఎందుకంటే ఇవాళ ఇక్కడ ఉండలేము, ధర్మం వైపు ఉండాలి, న్యాయం వైపు ఉండాలి, సత్యం వైపు ఉండాలి అనే కారణం చేత షర్మిల వైపు వెళ్తున్నారు అనేటువంటిది. రెండోది, రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని వదులుకోలేక కాంగ్రెస్ వైపు వెళ్తున్నారు, రాజకీయ జన్మస్థానం చూసుకుంటున్నారు అనేటువంటిది ఏపీలో రాజకీయంగా వినిపిస్తున్నటువంటి మాట. సరే, ఇవన్నీ వదిలేయండి, ఇవన్నీ రాజకీయాలు వదిలేయండి. కానీ కొన్ని విషయాలకు సమాధానం చెప్పాలి. ఎందుకు షర్మిలమ్మని జగన్ పక్కన పెట్టాడు? ఎవరు ప్రయోజనాల కోసం పెట్టాడు? ఇప్పుడు రాజశేఖర్ రెడ్డిని చంపింది రిలయన్స్, అంబానీ, సోనియా కలిసి అని చెప్పేసి ఆరోపించినటువంటి ఆ కుటుంబానికి కూడా రాజ్యసభ ఇవ్వగలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు షర్మిలమ్మకి ఎందుకు రాజకీయంగా పదవి ఇవ్వలేదు? అంటే షర్మిలమ్మ అంటే జగన్మోహన్ రెడ్డి అంటే బీజేపీ కూల్గా ఉంది, ప్రశాంతంగా ఉంది, జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేస్తూ ఉంది కాబట్టి అతను జైలుకు పోలేదు. కానీ తన మీద ఉన్న కేసులతో తను జైలుకు పోవాల్సి వస్తే నెక్స్ట్ సీఎంగా షర్మిలమ్మనే ప్రపోజ్ చేస్తారు, షర్మిలమ్మనే జనం కోరుకుంటారు, రాజశేఖర రెడ్డి మరో బిడ్డగా షర్మిలమ్మ ఉంటుంది. సో తను జైలు జైలుకి వెళ్ళాల్సి వస్తే షర్మిలమ్మ సీఎం అవుతుందని భావించాడా? అందుకనే పక్కన పెట్టాడా? భారతీయ సీఎం కాకుండా షర్మిల అడ్డుపడే అవకాశం ఉంది, షర్మిల సీఎం కా అయ్యే అవకాశం ఉంటుందని.
ముందే ఊహించారంటారా?
ఎస్, రాజకీయాల్లో అన్నీ ముందే ఊహిస్తారు కదా. రాజకీయ నాయకుల ప్రధాన ఉద్దేశం ఏంటంటే చెడుగా ఉన్నా కానీ మనకు మంచి జరిగేది ఎట్లా అని ఆలోచిస్తారు.
ఓకే.
సో తను మీద తన కేసులు ఏంటో తనకు తెలుసు.
అవును.
ఇవాళ బీజేపీ కోఆపరేట్ చేస్తుంది కాబట్టి బయట ఉన్నాడు. కోఆపరేట్ చేయకపోతే ఏంటి పరిస్థితి? జైల్లో ఉండాలి. జైల్లో ఉంటే సీఎం ఎవరు కావాలి?
ఆ టైంలో ఉన్న లీడర్ కాబట్టి షర్మిలకి అవకాశం.
ఎస్, ఇంకో లీడర్ ఆ పార్టీలో ఉండకూడదు, ఇంకో లీడర్ ఎస్టాబ్లిష్ కాకూడదు. ఆల్రెడీ షర్మిలమ్మ పాదయాత్ర ద్వారా ఎస్టాబ్లిష్ అయిపోయింది. సో షర్మిలమ్మని తీసి పక్కన పడేయాలి.
కూర టేస్ట్ కోసం కరివేపాకు వాడుకున్నాడు, కానీ తినడానికి కరివేపాకు పనికి రాకూడదు, అందుకని పక్కన పడేశాడు. అది షర్మిలమ్మ విషయంలో జరిగిన అన్యాయం. అందుకనే షర్మిలమ్మ అంత అగ్రెసివ్గా పోతుంది, అందుకనే అంత గట్టిగా మాట్లాడుతుంది అనేటువంటిది రాజకీయాలు చూస్తున్న మనకైతే, దూరం నుంచి రాజకీయాలు చూస్తున్నటువంటి మనకైతే అర్థమవుతున్న విషయం.
అంటే దూరం నుంచి రాజకీయాలు అయితే ఓకే అలా మాట్లాడుకోవచ్చు. కానీ కడప వరకు చూసుకుంటే అంటే గెలిచే అవకాశం ఉంటుందా? వాళ్ళు చేస్తున్న ప్రచారం బట్టి కానీ, వాళ్ళ వాళ్ళు అంటే కడపలో ఉన్న వైఎస్ఆర్సీపీకి ఉన్న అంటే వైసీపీకి ఉన్న ఓట్ బ్యాంక్ వేరు, అంటే వాళ్ళ నాన్న అంటే వైఎస్ రాజశేఖర రెడ్డికి ఉన్న పేరు ఒక బలం వేరు. అంటే వాళ్ళు నాన్న పేరు వాడుకొని ప్రచారం చేస్తున్నారు కాబట్టి గెలిచే అవకాశం ఏమైనా ఉందా?
ఇప్పుడు అసలు కడ నేను మొదటి నుంచే చెప్తున్నాను, కడప ఎంపీగా గెలవటం ఇప్పటికిప్పుడు షర్మిల టార్గెట్ కాదు. షర్మిల తన లీడర్గా ప్రూవ్ చేసుకోవాలి అంటే, కాంగ్రెస్ పార్టీ ఏపీలో ఎదగాలంటే ఫస్ట్ చేయాల్సిన పని జగన్మోహన్ రెడ్డిని అధికారం తిప్పడం. వైసీపీ వన్స్ కిల్ అయిందంటే కాంగ్రెస్ బతికింది. ఎందుకు అనేది కూడా మీకు చెప్తానండి. కాంగ్రెస్ చనిపోయింది, వైసీపీ పుట్టింది. ఏపీలో జరిగిన పరిణామం ఇది. అంటే కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ వైసీపీ వైపు టర్న్ అయిపోయింది. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని వేధించారనే కారణంతో, జగన్మోహన్ రెడ్డి మీద కేసులు పెట్టారని కారణంతో, జగన్మోహన్ రెడ్డిని అన్యాయంగా జైల్లో పెట్టారని కారణంతో, అది పక్కన పెట్టేస్తే రాష్ట్ర విభజన చేశారనే కారణంతో, ప్రధానంగా రాష్ట్ర విభజన, ఈ ఫ్యాక్టర్స్ అన్నీ పనిచేసి అన్నీ కలిసి వచ్చి why Congress vote bank అంతా వైసీపీ ఓట్ బ్యాంక్గా మారిపోయింది.
అవునవును.
అంటే కాంగ్రెస్ పార్టీ అంటే అప్పట్లో రాజశేఖర రెడ్డి చూసేవాళ్ళు కాబట్టి ఏపీలో ఆ రాజశేఖర రెడ్డి సింపతి తొందర రాష్ట్ర విభజన ఇవన్నీ కలిసి వచ్చి వైసీపీకి ఓట్ బ్యాంక్ వచ్చింది. ఇప్పుడు వైసీపీ వైపు ఉన్నటువంటి మెయిన్ ఓట్ బ్యాంక్ అంతా కాంగ్రెస్ ఓట్ బ్యాంకే.
అవును.
ఇప్పుడు ఆ ఓట్ బ్యాంక్ పాత కాంగ్రెస్ వైపు రావాలి అంటే వైసీపీ పోవాలి. వైసీపీ పోతే ఆ ఓట్ బ్యాంక్ మళ్ళీ కాంగ్రెస్ని నమ్ముకుంటుంది. ఆ ఏదో టీడీపీ వైపు పోయే ఓట్ బ్యాంక్ కాదు అది. సో రాజకీయంగా షర్మిల నిలబడాలి, గెలవాలి, పార్టీ నాయకులుగా ఉండాలి రాజకీయంగా అంటే మాత్రం వైసీపీకి ఇది కావాలి. షర్మిల షర్మిలకి ఇది కూడా తెలుసు. అందుకనే వైసీపీ టార్గెట్గా జగన్మోహన్ రెడ్డి టార్గెట్గా విమర్శలు చేస్తుంది. అందుకనే క్రిస్మస్ గిఫ్ట్ నారా లోకేష్ పంపించడంలో కానీ, లేదు చంద్రబాబు నాయుడిని పొగట్టడంలో కానీ అదే కారణాలు. తన టార్గెట్ టీడీపీ కాదు, తన టార్గెట్ జగనన్న, వైసీపీ.
ఈసారి ఎలాగా మ్యాక్సిమం ఓట్లు చీలిపోయి వైసీపీకి మ్యాక్సిమం ఓటు అయ్యే గెలిచే అవకాశం లేదు కాబట్టి ఇంకా అక్కడ ఉన్న ఓట్ బ్యాంక్ అంతా కాంగ్రెస్కి మార్చుకుందాం అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నదంటారు, అంతేనా?
ఎస్, తనకు తెలుసు కాంగ్రెస్ పార్టీ తరఫున ఈసారి పోటీ చేస్తే తను గెలవలేని పరిస్థితిలో ఉన్నానన్న విషయం తెలుసు. కాంగ్రెస్ పార్టీ పెద్ద ఓట్ బ్యాంకు లేదని తెలుసు. కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ అంతా వైసీపీ ఉందని తెలుసు. కడప జిల్లాలో జగన్ ఎలాగైనా ఏదైనా చేసి గెలిచే ప్రయత్నం చేస్తాడని తెలుసు. అవినాష్ రెడ్డిని గెలిపించుకునే ప్రయత్నం చేస్తాడని తెలుసు. ఇవన్నీ తెలిసిన ఎందుకు పోటీ చేసిందంటే తను మాట్లాడే మాటలు ఏపీ ప్రజల్లోకి వెళ్ళాలి, ఒక రాజకీయ చర్చ జరగాలి. అన్న ఎలా మోసం చేశాడు, నా చెల్లెల్ని ఎలా మోసం చేశాడు, జనాన్ని ఎలా మోసం చేశాడు, వైసీపీ నాయకుల్ని ఎలా మోసం చేశాడు, రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని ఎలా మోసం చేశాడు అని ఒక చర్చను జనంలో తీసుకెళ్ళాలని ఒక రాజకీయ కోణంలో షర్మిల పోటీ చేసింది. తను గెలవాలని కాదు, గెలుస్తానని ఆశతో కాదు.
ఓకే.
తనకి క్లారిటీ ఉంది, తను ఎందుకు పోటీ చేశానో తనకు క్లారిటీ ఉంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ క్లారిటీ ఉందంటాం కదా, టీడీపీ ఎందుకు పొత్తు పెట్టుకున్నాడు, వైసీపీని అధికారం దింపడం అనే టార్గెట్ తోటి.
అవును.
అదే క్లారిటీ షర్మిలకు కూడా ఉంది. తను ఎందుకు రాజకీయాల్లో పోటీ చేస్తున్నాను, అందులో కాంగ్రెస్ పార్టీ నుంచి ఎందుకు పోటీ చేస్తున్నాను క్లారిటీ షర్మిలకు ఉంది.
ఓకే.
ఇప్పుడు తను గెలవాలని ఆశ కాదు, గెలుస్తానని హోప్ కాదు, తన తన ఉద్దేశం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి అధికారం నుంచి తిప్పటం, జగన్మోహన్ రెడ్డి నెగిటివ్ ఫ్యాక్టర్స్ని జనంలో చర్చ పెట్టడం.
చూద్దాం సార్ ఏం జరగబోతుందో. Thank you sir, thank you so much.
Thank you.